డొనేషన్ ఎస్బీఐ నుంచి వచ్చిన దాన్ని చాలా చక్కగా సద్వినియోగం చేసుకున్నారు పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. 85 ల్యాక్స్ కి చక్కగా ఫిలిప్స్ మానిటర్స్, డ్రాగర్ వెంటిలేటర్స్, న్యూబార్న్ కి baby lock ventilators, excellent ventilators బయట ఎక్కడా కూడా నాకు తెలిసి అయితే లేవు. మరి ఒక వన్ ఆర్ టూ ఐసీయూస్ లో ఏమైనా ఉన్నాయో కానీ we have the best neonatal newborn ventilators now. And second thing is చక్కగా మానిటర్ చేయడానికి ఫిలిప్స్ మానిటర్స్ ఉన్నాయి. Abbott iStat, I think ABG machine ఉంది. తర్వాత నియోనటల్ హైపోథెర్మియా, డెలిబరేట్ హైపోథెర్మియా కోసం, హైపోక్సిక్ బ్రెయిన్ డ్యామేజ్ ఇవన్నీ రాకుండా న్యూ బార్న్ కేర్ బాగా ఇవ్వగలుగుతారు ఈ ఎక్విప్మెంట్ తోటి. ముఖ్యంగా ఈ మంచి పరిణామానికి మెయిన్ కారకులైన ఎస్బీఐ వారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే వారు అనేక చాయిసెస్ ఉంటాయి డొనేటింగ్ కి, but they choose to donate to our cause. So we should be all responsible trustees of their donation, and I hope the Department of Pediatrics and Neonatology will do a very good job with this equipment, and they will protect a lot of underprivileged children, newborn, especially newborn care బాగా ఇంప్రూవ్ అవుతుందని నేను I can honestly say. And I wholeheartedly congratulate Manikyamba madam for developing the department in a very big manner. And I also, under the stewardship of Lavanya Kumari madam, బాగా డెవలప్ అవుతుంది hospital. I wholeheartedly congratulated both of them. Thank you for giving me this opportunity.
Government general hospital paediatrics డిపార్ట్మెంట్లో చైల్డ్ హెల్త్ డెవలప్మెంట్ సెంటర్ వారు ఎస్బీఐ వింగ్, ఎస్బీఐ అంటే State Bank of India Child Development Health వారు ఇచ్చిన ఇన్స్ట్రుమెంట్స్ ఇనాగరేట్ చేయడం జరిగింది. సో ఈ పరికరాలు ఆల్మోస్ట్ 85 to 185 lakhs ఖరీదు చేసే పరికరాలు వాళ్ళు అందజేయడం జరిగింది. 95 lakhs ఖరీదు చేసే పరికరాలు వాళ్ళు అందజేయడం జరిగింది. ఈ పరికరాల వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఎస్పెషల్లీ ఇవన్నీ మానిటర్స్, తర్వాత అల్ట్రాసౌండ్ మెషిన్, చాలా మంచి కంపెనీ డ్రాగర్ కంపెనీ వారి అందజేశారు. ఈ పరికరాల వలన బిడ్డల్ని మనము మార్బిడిటీ నుంచి రక్షించడానికి, తర్వాత కొంచెం ఆక్సిజన్ సాచురేషన్ తక్కువ ఉండి పుట్టిన బిడ్డలకి డిసెబిలిటీ లేకుండా చూడడానికి ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ వీటిలో హైపోథర్మియా ప్రివెన్షన్ మెషిన్ ఒకటి ఉంది. ఈ మెషిన్ వలన ఏంటి అంటే కూలింగ్ సిస్టమ్, అంటే మన బాడీని కూల్ చేసి వాళ్ళకి ఇస్కిమియా నుంచి బ్రెయిన్ ని కాపాడడానికి, తర్వాత న్యూరో డెవలప్మెంట్ కి కూడా ఉపయోగపడుతుంది. సో న్యూరో డెవలప్మెంటల్ డిసబిలిటీ దీన్ని ప్రివెంట్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది గవర్నమెంట్ సెక్టర్లో స్టేట్లో మొట్టమొదటి హాస్పిటల్ ఇదే ఉన్నది. సో ఇదంతా కూడా ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగించుకొని మనం ఏంటి అంటే ఇన్ఫాంట్ మార్టాలిటీని చాలా వరకు తగ్గించగలం. సో ఈ ఉభయ గోదావరి జిల్లాలకి మన పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్, ఎస్పెషల్లీ ఎన్ఐసియు చాలా సేవ చేస్తుంది. దీనివల్ల ఇన్ఫెంట్ తగ్గి బిడ్డలందరూ కూడా మార్బిడిటీ కూడా లేకుండా, అంటే తర్వాత జీవించినంత కాలం కూడా వాళ్ళకి ఏమీ కూడా ఆఫ్టర్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా వాళ్ళకి చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయగలుగుతుంది. దీనికి కృషి చేసిన హెచ్ఓడి మాణిక్యమ్మ గారిని మనం ప్రశంసించాల్సింది. And infant.